హాయ్ అండి, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే మనం యూజ్ఫుల్ అయ్యే టిప్ అయితే చెప్తాను. మాది చిన్నప్పటి నుంచి బ్లాక్గానే ఉండేది, కానీ హెయిర్ అన్నది చాలా షార్ట్ అనమాట. మరీ అంత పొడుగు కాదు, మీడియం సైజు, కానీ హెయిర్ ఇంతలా ఉండేది. ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చాక ఇక్కడ వాటరు, తర్వాత పొల్యూషన్ వల్ల జుట్టు అయితే చాలా లాస్ అవుతుంది. చాలా హోమ్ రెమెడీస్ అయితే ట్రై చేశాను, ఏది నాకు అంత వర్కౌట్ అయితే అవ్వలేదు. జుట్టు బాగా ఎదగకపోయినా పర్లేదు, ఉన్న జుట్టు ఊడకుండా ఉంటే అదే పెద్ద హ్యాపీనెస్ నాకు అనిపిస్తుంది. అయితే చాలా ఎక్కువ ఊడిపోయింది అనమాట. అయితే నాకు ఒక home remedy చెప్పింది, ఆయిల్ ఎంత బాగా వర్కౌట్ అయిందంటే, నేనైతే ఈ ఆయిల్ వాడకముందు హెయిర్ దువ్వితే చాలు ఇంతింత లాస్ అయిపోయేది అనమాట. అంటే దువ్వాలంటే భయం వేసేది, అంత హెయిర్ లాస్ అయిపోయేది. అంటే home remedy కోకోనట్ ఆయిలే వాడతా. అంటే ఇంట్లో నాన్న వాళ్ళు తయారు చేసి మాకైతే పంపుతారు ఇక్కడికి కొబ్బరి నూనె, లేకపోతే ఒక్కొక్కసారి అక్క పంపుతుంది, అదే వాడతాను. కానీ ఉన్నది కొంచెం జుట్టు కూడా ఊడిపోతుంటే మళ్ళీ అది ఎదిగేటప్పుడు చాలా టైం పడుతుంది, వస్తుందో లేదో కూడా అదొక టెన్షన్ అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇదిగోండి జుట్టు అయితే చాలా మంచిగా ఉంది, అంటే చాలా బ్లాక్గా ఉంది, అలాగే చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. మా అక్క అయితే నాకు ఒక హెయిర్ ఆయిల్ చెప్పింది, ఫుల్ నాకు ప్రొసీజర్ చెప్పింది. ఆ ప్రొసీజర్తో నేను దీన్ని నిండా చేసుకున్నాను. నా హెయిర్ ఊడడం కూడా ఇప్పుడు ఇంతే ఊడుతుంది, అప్పుడైతే ఇంత ఊడేది, ఇప్పుడు జస్ట్ ఇంతే ఊడుతుంది. నాకైతే ఈ ఆయిల్ చాలా బాగా వర్కౌట్ అయ్యింది. అందుకే మీకు కూడా ఏదైనా సరే నేను యూస్ చేసిన తర్వాత నాకు రిజల్ట్ అనిపిస్తేనే మీకు చూపిస్తానండి. ఎందుకంటే నా వల్ల ఒకరు ఎప్పుడు లాస్ అవ్వకూడదు, అది నా ఒపీనియన్. ఒక 1 వీక్ 2 వీక్స్ వాడిన తర్వాత రిజల్ట్ అంటే కనిపించదు. కంటిన్యూగా 3 మంత్స్ అయితే వాడాలి. ఇది వాడుతూ ఉంటేనే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేను దీని నిండా ప్రిపేర్ చేసుకున్నాను, నేను మా పాప కూడా ఇదే ఆయిల్ పెట్టుకున్నాము. 3 మంత్స్ నుంచి కంటిన్యూగా వాడుతున్నాను. హెయిర్ ఊడడం అయితే కొంచెం కొంచెం తగ్గింది, మరీ ఇంత అయితే కాదు, ఇంత ఇంత. ఇది ఎలా పెట్టుకోవాలంటే నైట్ పెట్టుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసేయాలి. అలా వీక్లీ 2 టైమ్స్ చేశారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నాకు ఇక్కడ బేబీ హెయిర్ రావడం కూడా స్టార్ట్ అయింది. మీకు కనిపిస్తుందో లేదో, మొత్తం హెయిర్ అంతా ఊడిపోయింది. ఇప్పుడు ఇదిగోండి చిన్న చిన్న హెయిర్స్ అయితే వస్తున్నాయి. చాలా మంచిగా అయితే యూజ్ అయ్యి, కొంతమందికి ఏంటంటే వద్దు వద్దన్నా పెరుగుతుంది, కొంతమందికి కావాలన్నా అసలు హెయిర్ అయితే పెరగనే పెరగదు. ఏదైనా మనం కంటిన్యూగా వాడాలండి. జస్ట్ ఒక 1 వీక్ 2 వీక్స్ వాడేసి నాకు రిజల్ట్ లేదు అంటే అస్సలు వర్కౌట్ అవ్వదు. ఏదైనా మనం కంటిన్యూగా ఒక 3-4 మంత్స్ వాడితేనే కదా మనకి అది పడిందో లేదో తెలుస్తుంది. ఒక 1 వీక్ 2 వీక్స్ పెట్టేసి నాకు పడతలేదు జుట్టు ఊడుతుందంటే అది కరెక్ట్. ఇది ఎలా తయారు చేసుకోవాలన్నా చూపిస్తాను, డెఫినెట్గా చూసేయండి. video నచ్చిందంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అయితే ఇలాంటి వెడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులో కోకోనట్ ఆయిల్ అయితే వేసుకోండి. మీరు ఏది వాడితే అది వేసుకోండి. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ అయితే వేసుకున్నాను.
ఈ ఆయిల్ ఏం మసలక్కర్లేదు. ఇలాగా మనం బౌల్లో వేసుకున్న వెంటనే ఇందులోనే ఇప్పుడు ఈ ఆయిల్ ఏం వేసుకోవాలో చూపిస్తానండి. మనం సాంబార్లో వేసే చిన్న చిన్న ఆనియన్స్ వేసుకోవడం వల్ల హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుంది. నా దగ్గర ఆనియన్స్ లేవు, అందుకే ఒక పెద్ద ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఆలువేరాని మనం పైన ఏం తీయకుండా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అది కూడా వేసేయండి. ఇందులో ఇంకేం వేసానంటే కరేపాకు, తులసి ఇవి వేయడం. ఇప్పుడు ఏమేయాలంటే గోరింటాకు, మందారాకులండి. మేమున్న ఏరియాలో అస్సలు దొరకవు, ఉన్నా ఎవరు అడిగినా ఇవ్వరు. అసలు ఈ గోరింటాకి మందారాకులకి చాలా ఇబ్బంది పడ్డాను. ఫైనల్గా మా ఫ్రెండ్ని తీసుకురామంటే తీసుకొచ్చి వన్ డే మర్చిపోయిందంటే నెక్స్ట్ డే ఇచ్చింది. అందుకే అవి కొంచెం వాడినట్టున్నాయి. ఇప్పుడు ఇందులో ఇంకొక రెమెడీ ఏంటంటే మెంతులు వేసుకోండి. మెంతులు వేయడం వల్ల ఏంటంటే మనకి జుట్టుకి ప్రొటెక్ట్లా ఉంటుంది, డ్యామేజ్ అన్నది రానివ్వకుండా చేస్తే మెంతుల్ని. ఇప్పుడు మెంతులు కూడా వేసాను. ఇప్పుడు ఇంకొక సూపర్ రెమెడీ ఏంటంటే కలోంజీ సీడ్స్. నెక్స్ట్ వచ్చి కలోంజీ సీడ్స్ అండి. ఇవి ఎక్కడైనా దొరుకుతాయి మనకి. నేనైతే మీషోలో తీసుకున్నాను. తీసుకుని కూడా ఒక 6 మంత్స్ అయింది. ప్రైస్ అయితే 120 ఎంత పడ్డది, కానీ చాలా బాగుంది. ఇందులో ఒక గుప్పుడు కలోంజీ సీడ్స్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని మీ దగ్గర ఉంటే ఇప్పుడు ఉసిరికాయలు కూడా వేసుకోండి. నా దగ్గర అయితే ఉసిరికాయలు అవైలబుల్గా లేదు, అందుకే నేను వేయలేదు. బాగా మిక్స్ చేసుకొని బాగా ఆయిల్ అన్నది మసలాలండి. మనం ఇందులో వేసే తులసి, కరేపాకు, గోరింటాకు, మందారాకులు, ఆనియన్స్, మెంతులు, ఆలువీరా, అలాగే కలంజీ సీడ్స్ ఇవన్నీ బాగా మసిలి మనకి కలర్ అన్నది షేడ్ అవ్వాలి. అంటే ఇందులో ఉన్నవన్నీ మనకి ఆయిల్లో దిగిపోవాలి, అంత బాగా మసలాలన్నమాట. ఇప్పుడైతే కొంచెం కలర్ షేడ్ అయింది, ఇంకొంతసేపు మసిలితే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఎంత మంచి కలర్లో వచ్చిందంటే ఆయిల్ అన్నది కూడా స్మెల్ చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా పెట్టుకున్నా సరే 2 డేస్కి ఒకసారి పెట్టుకుని హెడ్ బాత్ చేసిన హెయిర్ గ్రోత్ అన్నది చాలా బాగుంటుంది. ఇప్పుడు మన ఆయిల్ అన్నది తయారైపోయిందండి. ఇప్పుడు ఇలా మారాలన్నమాట. ఇలా కలర్ అంతా మంచిగా షేడ్ అయిందంటే ఇప్పుడైతే మన హెయిర్ ఆయిల్ అన్నది కంప్లీట్ అయిపోయిందండి. దీన్ని ఒక స్టెయినర్లో వేసుకుని వడపోసుకుని ఇంకా హెయిర్కి అప్లై చేసేసుకోవడమే. ఇలా డైరెక్ట్ అప్లై చేసుకున్నంటే హెయిర్కి సరిగ్గా అప్లై అవ్వదు. మీరు అప్లై చేసుకునే ముందు ఇందులో కొంచెం కాటన్ డిప్ చేసుకుని హెయిర్కి అప్లై చేసుకున్నారంటే రూట్స్ అన్నది బాగా వెళ్ళి హెయిర్ గ్రోత్ అన్నది చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ని వీక్లీ 3 టైమ్స్ అప్లై చేసుకొని ఒక 15 మినిట్స్ హెయిర్ని బాగా మర్దన చేసుకుని హెడ్ బాత్ చేశారంటే రిజల్ట్ అన్నది చాలా బాగుంటుంది. చాలా మందికి డాండ్రఫ్ ఎక్కువగా ఉంటుంది, అలాగే హెయిర్లో ఇచ్చింగ్ అన్నది కూడా ఉంటుంది. ఈ ఆయిల్ని అప్లై చేశారంటే డాండ్రఫ్ అన్నది కంట్రోల్ అవుతుంది.
ఇంకొకటి ఏంటంటే హెయిర్ అన్నది చాలా మందికి రఫ్గా ఉంటుంది. ఈ ఆయిల్ని మనము డైలీ వేర్ పెట్టుకున్నామంటే హెయిర్ అన్నది చాలా సిల్కీగా అవుతుంది. మనం కంటిన్యూగా వాడామంటే రిజల్ట్ అన్నది చాలా బాగుంటుంది. నేను మా పాప అయితే 3 మంత్స్ నుంచి వాడుతున్నాం. మాకైతే చాలా బాగా యూజ్ అయింది. అప్పుడైతే హెయిర్ అన్నది చాలా ఎక్కువగా ఊడేది, ఇప్పుడైతే కొంచెమే ఊడుతుంది అనమాట. కొంచెం అయితే కంట్రోల్ అయింది. అండ్ డాండ్రఫ్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం చిన్న షాపింగ్కి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అప్పటికప్పుడు హెడ్ బాత్ చేసేసి తడి తల మీద వెళ్ళిపోతాం. దానివల్ల ఏంటంటే పొల్యూషన్ వలన కిందన్న దుమ్మి అవన్నీ హెయిర్కి పట్టి డాండ్రఫ్ అన్నది ఈజీగా వస్తుంది. ఈసారి అలా అవ్వకుండా కొంచెం కేర్ తీసుకోండి. video యూజ్ అయిందంటే లైక్ ఇవ్వండి, video నచ్చిందంటే like, share, comment and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.